Welcome to Rajaneethi. October ఇరవై ఏడు తారీఖు నుంచి న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం జరగబోతూ ఉంది. ఇది ఎనభైవ సర్వసభ్య సమావేశం. ఐక్యరాజ్య సమితి ఏర్పాటైన తర్వాత జరుగుతున్న ఎనభైవ సర్వసభ్య సమావేశం. భారతదేశం నుంచి పార్లమెంటు సభ్యుల ప్రతినిధి బృందం హాజరవుతూ ఉంది. వివిధ పార్టీలకు చెందిన సభ్యులు ఈ ప్రతినిధి బృందంలో ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఈ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. మానవ హక్కులు, ప్రపంచ శాంతి, అంతర్జాతీయ సహకారం, ఇంకా ముఖ్యమైన ప్రపంచ సమస్యల మీద చర్చించడానికి ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల నుంచి ప్రతినిధి బృందాలు ఈ జనరల్ అసెంబ్లీకి హాజరవుతాయి. సాధారణంగా ఈ ప్రతినిధి బృందాలను ప్రధానమంత్రి ఎంపిక చేస్తారు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ప్రధానమంత్రి లేదా విదేశాంగ మంత్రి కూడా ఈ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఐక్యరాజ్య సమితి నలభై ఆరవ జనరల్ అసెంబ్లీకి, అలాగే ఆ తర్వాత తొంభై నాలుగులో జెనీవాలో మానవ హక్కుల మీద జరిగిన సమావేశానికి అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అప్పటి విపక్ష నేత అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో ప్రతినిధి బృందాన్ని పంపించారు. ఒక్కోసారి అసాధారణంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే ఇది దేశానికి సంబంధించిన అంశం కాబట్టి దేశం వాణిని సమర్థవంతంగా ఎవరు వినిపించగలరు అని ప్రధానమంత్రి ఒక అంచనాకు వచ్చి పంపుతుంటారు. అలా వాజ్పేయి గారిని పంపించారు. సో ప్రధానమంత్రి గారే ఈ బృందాలను ఎంపిక చేస్తూ ఉంటారు. అప్పట్లో పాకిస్తాన్ దుష్ప్రచారాన్ని అడ్డుకోవటానికి విపక్ష నేతగా ఉన్న వాజ్పేయిని పివి నరసింహారావు గారు ఎంపిక చేశారు. వాజ్పేయి తన వాగ్దాటితో పాకిస్తాన్ ప్రచారాన్ని తిప్పికొట్టారు. అలాగే తొంభై ఒకటిలో వాజ్పేయి నాయకత్వంలో వెళ్ళిన బృందంలో తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా ఉన్న, తెలుగుదేశం పార్టీ బాపట్ల నుంచి లోక్సభ సభ్యుడిగా ఉన్నారు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు. ఆయన కూడా ఈ బృందంలో సభ్యుడిగా ఉన్నారు. అప్పట్లో జాతి వివక్ష అనే టాపిక్ మీద ఆయన ప్రసంగించారు ఐక్యరాజ్య సమితిలో. ఇప్పుడు ఆయన భార్య దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వంలో పదహారు మంది సభ్యులతో కూడిన బృందాన్ని పంపిస్తున్నారు. పురంధేశ్వరి గారికి ఈ బృందాన్ని లీడ్ చేసే అవకాశం ఇచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆవిడ కృతజ్ఞతలు తెలిపారు. దేశానికి ప్రాతినిధ్యం వహించడానికి, ప్రపంచ సంక్షోభం మీద ముఖ్యమైన చర్చల్లో పాల్గొనటానికి తాను ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని పురంధేశ్వరి పేర్కొన్నారు. ఈ పదహారు మంది సభ్యుల్లో B J P, Trinamool Congress, R J D, D M K, AAP, Y C P, అలాగే ఒరిస్సాలో బిజు జనతాదళ్, బీజేడీ పార్టీలకు సంబంధించిన సభ్యులు ఉన్నారు ఈ పదహారు మంది. ఈ జాబితాలో తెలుగుదేశం, జనసేన పార్టీల సభ్యులకు చోటు దక్కలేదు. అంటే మామూలుగానే అన్ని పార్టీలకు చోటు దక్కదు, ఒక్కోసారి కొన్ని పార్టీలని స్కిప్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈ బృందంలో డెలిగేట్గా పంపిస్తున్నారు. జాబితాలో తొమ్మిదో పేరు చూడండి మీరు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఫ్రమ్ వైసీపీ అని ఉంటుంది. ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ కుంభకోణంలో ఏ ఫోర్గా ఉన్నాడు.
కుంభకోణంలో మిథున్ రెడ్డి కీలకమని, డబ్బులు ట్రాన్స్ఫర్లో ఇతని పాత్ర ఉందని సిట్ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసింది. ఈ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి డెబ్బై ఒక్క రోజులు రిమాండ్లో ఉన్నారు. ఇటీవలే బెయిల్ మీద విడుదలయ్యారు. ఏసీబీ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. రెండు షూరిటీలు, రెండు లక్షల రూపాయల పూచికత్తుతో బెయిల్ ఇచ్చారు. వారంలో రెండు రోజుల పాటు, అంటే సోమవారం, శుక్రవారం, ఈ రెండు రోజులు దర్యాప్తు అధికారి ముందు ఆయన హాజరవ్వాలనే కండిషన్తో బెయిల్ ఇచ్చారు. ఈయనకి ఏసీబీ కోర్టు మంజూరు చేసిన బెయిల్లో చట్టపరమైన లోపాలు ఉన్నాయి, దీన్ని రద్దు చేయాలి ఈ బెయిల్నని సిట్ హైకోర్టులో అప్పీల్ చేసింది, పిటిషన్ వేసింది. కింద కోర్టు ఏసీబీ కోర్టు ఇచ్చిన డెసిషన్ మీద సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేసింది సిట్. ఇలాంటి నేపథ్యం ఉన్న ఎంపీని ప్రతిష్టాత్మకమైన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశానికి దేశం నుంచి వెళ్లే ప్రతినిధి బృందం సభ్యుడిగా, దేశ ప్రతినిధి బృందం సభ్యుడిగా ప్రధానమంత్రి గారు ఎంపిక చేయటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ సభ్యులను ఎంపిక చేసే ముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేయాలి, ఎందుకంటే దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు వీళ్ళు. బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య సహృద్భావ సంబంధాలు ఇంకా కొనసాగుతున్నాయని ఏపీ ప్రజలు నమ్ముతున్న సందర్భంలో దాన్ని బలపరిచే విధంగా ఈ నిర్ణయం ఉంది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, నేను పార్లమెంటరీ బృందంలో ఉన్నాను, యూఎస్కి వెళ్ళాలి, వీసాకు దరఖాస్తు చేసుకోవాలి, కాబట్టి నాకు పాస్పోర్ట్ ఇప్పించమని కోర్టును ఆశ్రయించారు. దానికోసం ప్రత్యేకంగా ఇంకో పిటిషన్ వేసుకోవాలని న్యాయస్థానం సూచించింది. దేశం విడిచి వెళ్లాలంటే కోర్టులు అనుమతి కోరే నేతలను ప్రతిష్టాత్మకమైన బృందాల్లో దేశానికి ప్రతినిధులుగా పంపటం నిజంగా సిగ్గుచేటు. ఇది సమర్థనీయం కాదు. దీని మీద ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.